ఎంత బిజీ ఉన్నా ఏదున్నా రాష్ట్ర స్థాయిలో కూడా ఒక లైన్లో సెట్ అవుతుంది 2-3 నెలల్లో. తప్పకుండా నల్గొండ కాన్స్టిట్యున్సీని మీ అందరికీ మాట ఇచ్చిన ప్రకారం నా ప్రతీక్ ఫౌండేషనే కాదు, ఇప్పుడు ఇంత ఇబ్బంది ఉన్నా ఇంత ఇది ఉన్నా మన హాస్పిటల్లో గైనకాలజీ వార్డులో ఇబ్బంది ఉందని చెప్తే ఒక 35 ఏసీలు పెట్టించి అప్పుడే పుట్టిన గర్భిణీలకు పిల్లలకు కానీ గర్భిణీలకు వచ్చే డెలివరీకి వచ్చే పిల్లలకు ఇబ్బంది ఉందని చెప్పి ఎలక్షన్ కోడ్లో గవర్నమెంట్ ఫండ్ చేయలేము. ప్రతీక్ ఫౌండేషన్ 35 ఏసీలు పెట్టించి హాస్పిటల్లో బయట వెయిటింగ్ లేక చెట్ల ఎండలో కూర్చుంటున్నాను. ఎండలో కూర్చుంటుంటే అక్కడ షెడ్ వేయిస్తాం 2 కోట్లు పెట్టి రేపటికెళ్ళి వర్క్ స్టార్ట్ అవుతుంది. ఎన్నికలు ఉన్నా సరే 2-3 గంటలు హాస్పిటల్ రివ్యూ చేసుకున్నాం. ఎవరైనా ఇక్కడ ఎమ్మెల్యే కానీ మన జిల్లా మంత్రి ఎప్పుడన్నా సూర్యాపేట హాస్పిటల్లో పోయి చూసిండా? అందుకని రేపే నేను సూర్యాపేట హాస్పిటల్ కూడా పోతున్నా, నిన్న ఖమ్మం హాస్పిటల్ కూడా. కాకపోతే ఏంటంటే హాస్పిటల్ స్టాఫ్ అక్కడ ఆఫీసర్ ఎవరు నన్ను కలవద్దు. ఖమ్మంకి వెళ్ళి కూడా హాస్పిటల్కి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి సోషల్ మీడియాలో చూసి నాకు హాస్పిటల్ సూపరింటెండెంట్ ఫోన్ చేస్తే కొత్తగూడెం హాస్పిటల్లో కూడా ఈ గైనకాలజీ వార్డ్, లేడీస్ వార్డ్ అన్నీ కూడా ఎయిర్ కండిషన్ చేస్తానికి ఏర్పాటు చేసి అవన్నీ కూడా నడుస్తున్నాయి. రేపటి వరకు అక్కడ కూడా పూర్తి చేస్తాం. ఎందుకంటే అక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్గా అక్కడ ప్రజలు కానీ ఆఫీసర్లు కానీ నన్ను కోరితే, ఎందుకంటే ఈ ఎండలకు అక్కడ ఛత్తీస్గఢ్ ఆంధ్రప్రదేశ్ వెళ్ళి కూడా వస్తారు కొత్తగూడెం. మన దగ్గర రోజు 15, 16 సిజేరియన్ కానీ నార్మల్ డెలివరీ అయితే అక్కడ రోజు 20 అవుతున్నాయంట. ఫ్యాన్లు పనిచేస్తలేవు సార్, ఈ ఎండకు బతకలేకపోతున్నాం అని చెప్పి అక్కడున్న పేషెంట్ కానీ వాళ్ళందరూ మనల్ని చూసి చెప్తే ఈరోజే పంపించిన ఏసీలు ఒక 20 సెంట్రల్ ఎయిర్ కండిషన్ చేయాలని 2 ఫ్లోర్లు కొత్తగూడెం హాస్పిటల్ చేస్తున్నాం. అందుకనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ రాజగోపాల్ రెడ్డి మీద నిన్న పనికిరాని వాడు ఏదో 3-4 వేల మీద 3 సార్లు కూడా పని 3-4 వేలతోనే గెలిచు. వాడు లీడర్ కాదు, వాడు వాని మన సుఖేందర్ రెడ్డి గారిని అడగండి మళ్ళీసారి. మన చెప్పిండు బాగా చెప్పిండు సుఖేందర్, ఫస్ట్ టైం మంచిగా మాట్లాడాడు. నీళ్ళు అమ్ముకుంటున్నాడు 5,000 కోట్లకు పోయిండు అన్నాడు. అంటే ఈయన ఉప్పల్లో మినరల్ వాటర్ ప్లాంట్ ఉండే, ఏది ఈ 3 ఫీట్లు ఉంది. ఆ తర్వాత ఆ నీళ్ళ ప్లాంట్ బంద్ చేసి ఎన్టీ రామారావు వచ్చి లిక్కర్ బంద్ అన్నాడు. మహారాష్ట్రకి వెళ్ళి తీసుకొచ్చి మిర్యాలగూడ నల్గొండ మందం మీద మిర్యాలగూడ పోలీస్ స్టేషన్ కేసు ఇప్పటికున్నది ఈయన మీద. దీనికి ఇన్నిసార్లు చెప్పినా దాని మీద మాట్లాడతలేడు. మందు అమ్ముతుంటే ఆ పోలీసులు పట్టుకొని మెత్తగా కొట్టిన లాకప్ చేసి. ఆ తర్వాత 3 మర్డర్ కేసుల కిరాయి మర్డర్లల్లా మదన్ మోహన్ రెడ్డి, రామ్ రెడ్డి, భిక్షం. ఇది మాట్లాడితే వెంకరెడ్డి వేల కోట్లు సంపాదించినాడు. వేల కోట్లు సంపాదించి వినోద్ రెడ్డి ఇంట్లో కిరాయి ఈయనే ఉన్నాడు కిరాయి కోసం వచ్చిన వాళ్ళు కనబడతారు. ఏంటంటే ఈ నెల కిరాయి అన్నాడు. వేల కోట్లు కూడా కిరాయి ఇంటి ఎందుకుంటారా? నాకేమన్నా భయమా? నాకు ఓ ఇల్లున్న హైదరాబాద్ అన్నదమ్ములు కట్టించింది. నా జేబులో పైసలు ఉంటే వాడు లేని వాడు వస్తే ఐదు కూడా పెట్టాను. ఓ చిన్న కాబట్టి పోయినా ఇద్దరు పిల్లలు చేసుకొని వచ్చింది. ఆ కచ్చనపల్లి భర్త అంటే భర్త చనిపోయింది, మధుసూదన్ రెడ్డి సార్ చనిపోయినప్పుడు వచ్చినాం, ఈ ఇద్దరు ఆడపిల్లలు సార్ ఇప్పుడు ఫీజు కట్టాలి సార్, ఇప్పుడు స్కూల్ దగ్గరికి వస్తున్నాయంటే 1,00,000 రూపాయలు అంటే జేబులో 50,000 ఉంటే 50,000 ఇచ్చి వచ్చాం. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ కాబట్టి మనం పెట్టుకోలేదు. 50,000 ఇచ్చి ఫీజు కట్టి సర్దుతున్నాను. ఆ అమ్మాయిదేమో అమ్మగారు చిరకాపరి. ఆ ఊరికి పోతే ఇద్దరు పిల్లలు చూసి ఏడుస్తుంది. ఈ ముఖానికి ఎప్పుడైనా ఈ జగదీశ్వర్ రెడ్డి 5,000 కోట్లు సంపాదించాను, నీలాగా నీ ఆస్తులు ఫామ్ హౌస్ కొనాలంటే నాకు 20,000 కోట్లు ఉంటుంది. నిన్న మళ్ళీ మాట్లాడక నన్ను నా గురించి మాట్లాడితే ఎప్పుడో పెద్ద దెబ్బలు తింటావు నువ్వు. నా గురించి ఎవరన్నా అడుగు, నా దగ్గర ఉన్నాయంటే మళ్ళీ ఖాళీ చేసుకొని ఇంటికి పోతాను. నీ ఈడికెళ్ళి ఆడికి తీసుకొని, ఆడికెళ్ళి ఇంటికి తీసుకొస్తాను, ఓన్ అడుకొని తెచ్చుకుంటా మా దోస్తులు. నేను బిజినెస్ కానీ 7 అఫిడవిట్ చేసినాను, 7 సార్లు పోటీ చేసినాను. ఆస్తులు అన్న ఒకటి కూడా దొంగతనంగా రాయను, ఒకటి కూడా దాచిపెడతాను, నిలిస్తే డిస్క్వాలిఫై అవుతాం. అది చూసుకొని మాట్లాడాలి. ఎందుకంటే డిపాజిట్ పోతుంది. ఆయన కష్టంగా గెలిచిండు. సొంతకాలం తుంగతుర్తిలో 60,000తో మా శామిలు 50,000 రూపాయలు ఖర్చు పెట్టి టికెట్ ఇప్పించింది. నేను 50,000 ఉన్నాయి. ఫస్ట్ ఏమంటే అని పెట్టుకుంటే నేను పెట్టుకున్నాను, టికెట్ వచ్చినా నేను ఆఖరి పైసలు కట్టి చాలన్ను పో అన్న నడుచుకుంటా పోయి దండ పెట్టుకుంటూ పోయిండు. 60,000తో గెలిచింది. నేను సొంత కాన్స్టిట్యున్సీ కదా, ఈ 10 ఏళ్ళు ఎలుగబెట్టిన మంత్రిగా తుంగతుర్తిలో ఏమైనా పని చేస్తే అంత ఘోరంగా ఓడిపోతారా? ఆడ జాజిరెడ్డి కూడా ఒంగోలు ఇసుక అమ్ముకుంది కాబట్టి ఆయన సొంత ఊళ్ళో కూడా 1000 ఓట్ల మెజార్టీ వచ్చింది మా శామ. ఇంకని అలాంటి వ్యక్తి నిన్న నా మీద మాట్లాడింది కాబట్టి అని ఆయన దరిద్రుల గురించి ఎప్పుడు మాట్లాడదు అనుకుంటున్నా. ఈసారి లాస్ట్ ఇక మళ్ళీ మాట్లాడేది లేదు, నా స్థాయి కాదు. ఇది కేసీఆర్ కాలు పట్టుకొని 2 సార్లు 3 సార్లు 3,000తో గెలిచింది తప్ప నేనే 20 మంది ఎమ్మెల్యే గెలిపించి ప్రచారం చేసే వ్యక్తిని నా స్థాయికి నాకు మాట్లాడేది. ఇక ముందు అలాంటి వ్యక్తి సుఖేందర్ రెడ్డి చాలా, ఆయనకు సుఖేందర్ రెడ్డికి ఆయనకు సరిపోతుంది, మంచిగా సరిపోతుంది తిట్టింది సుఖేందర్ రెడ్డి. తిట్టిన నాలుగైనా కానీ సుఖేందర్ రెడ్డికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఉన్న మాట చెప్పినాం, నాకు ఆ వాటర్ ప్లాంట్ ఐడియా ఎప్పుడు రాలేదు. ఈ మర్డర్ కేసులు మందు షాపులు వచ్చేది ఐడియా. మహారాష్ట్ర కర్ణాటక మందం మీద ఆ కేసు వివరాలు నా దగ్గర ఉన్నాయి, మర్డర్ కేసు వివరాలు ఉన్నాయి, ఇసుక వివరాలు ఉన్నాయి. 10 ఏళ్ళు ఈ తప్ప ఒక్కసారి బాపని ప్రాజెక్టు, సొరంగం, మహాత్మాగాంధీ యూనివర్సిటీ, నేను కట్టించిన వేల కోట్ల ప్రాజెక్ట్ ఎట్లుంటే చూద్దాం కూడా లోపలికి వాడు లీడరా? వాడు నా గురించి నిన్న మాట్లాడుతున్న మెచ్చలా అంటే ఈ ప్రెస్ వాళ్ళ ద్వారా కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అలాంటి చరిత్ర మీరు ఎప్పుడైనా రాయాలి ఆయన గురించి. వాడు చెప్పగానే మీరు టీవీలో వేసేస్తా మీకు ఎప్పుడు మీతో చేయి కలిపిండా, తలకాయ లేపిండా? లేచి కింద వంగిన తలకాయ వంగినట్టే ఉంటుంది, పైకి లేపేది లేదు. వాడు నమస్తే పెడితే నమస్తే పెట్టేది.
నమస్తే పెట్టి నమస్తే మళ్ళీ నమస్తే పెట్టి సంస్కారం లేని ఒక చిల్లర వ్యక్తి నా పేరు తీసుకునే లేదు. ఇక ముందు తీసుకున్నా ఇది లాస్ట్ అండ్ ఫైనల్. ఆయన గురించి మాట్లాడా, దుకాణం బంద్ అయిన కేసీఆర్ గురించి మాట్లాడా, మహేశ్వర్ రెడ్డి పొద్దున్న లేస్తే నన్ను ఏం రాసిండే, ఈయననే పడగొడతాడు. నేనే చెప్తున్నా, రేవంత్ రెడ్డి 15 కాదు 20 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉంటానని చెప్తున్నా. ఎందుకంటే ఎక్కువ క్లియర్ ఏం కావాలి? నేను మంత్రి పదవి వదిలిపెట్టుకున్న పదవుల కోసం కాదు, నేను పోర్ట్ఫోలియో కోసం కూడా ఢిల్లీకి పోలే, మంత్రి పదవి కావాలని కూడా అడగలే. అందరూ పోయిండ్రు. నేను అన్ని అర్హతలు ఎందుకు పోలేదంటే నాకు అవసరం లేదు. నా నల్గొండ కాన్స్టిట్యున్సీ ఫస్ట్, ఆ తర్వాత జిల్లా. రాజకీయంగా జన్మనిచ్చిన నల్గొండ టాప్ ప్రియారిటీ, పునర్జన్మనిచ్చిన భువనగిరి. ఇక్కడ పొరపాటున మోసం చేసి దత్తత అని చెప్పి ఓడగొడితే పైసా ఖర్చు లేకుండా ఎంపీ గెలిపించి మళ్ళీ రాజకీయంగా నిలబెట్టిన భువనగిరి టాప్ ప్రియారిటీకి రెండు కళ్ళలాగా అభివృద్ధి చేసుకుంటా. రేపు నామినేషన్ చూసి తెలంగాణ ప్రజలంతా కూడా నల్గొండ రేపు అన్ని కాన్స్టిట్యున్సీలు ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రి గారు కానీ ఇక్కడ నల్గొండ ఇన్ఛార్జ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ అందరికంటే ఎక్కువ లీడ్ రావాలని మా ఉన్న పెద్ద నాయకులకి వెళ్ళి మా చిన్న కార్యకర్తల వరకు చేతులెత్తి దండం పెడుతున్నా. ఇంత కష్టపడ్డారు మీరు, రేపు ఒక్కరోజు కష్టపడండి. ఆ తర్వాత మిమ్మల్ని ఇబ్బంది పెట్టా. మీరు అందరూ కూర్చొని మాట్లాడుకున్న వాళ్ళకు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంసీటీగా నా పూర్తి సహకారంతో ప్రచారం చేసి ఈ లోపలనే అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేసి మిమ్మల్ని గెలిపిస్తా. ఒకరికి ఉప పదవి వస్తుంది, ఒకరికి పార్టీ పదవి వస్తుంది, ఒకరికి రాష్ట్రంలోనే మొట్టమొదటి మార్కెట్ చైర్మన్ వేయించుకుంది ఎవరంటే కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి. అది మా సీనియర్ కాంగ్రెస్ నాయకుడు దూకూరు రమేష్. ఇప్పటివరకు ఎవరు సీఎం కొడంగల్ కాన్స్టిట్యూన్సీ కూడా వేసుకోలే. ఎందుకు వేయించినా? ఐకేపీ సీజన్ వచ్చింది, మార్కెట్ చైర్మన్ అవసరం. నేను ఒకవేళ లేకుండా అఫీషియల్గా రేపు అంటే కోడ్ ఉంది, కోడ్ అయిపోయిన తర్వాత నేను అఫీషియల్గా పోయి మార్కెట్లో ఆఫీస్లో కూర్చొని బత్తాయి తోటలు కానీ ఇవన్నీ ఉన్నాయి, నాకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కావాలి అని చైర్మన్ ఆర్డర్ తీసుకొచ్చుకున్నా. 119కి కాన్ఫరెన్స్ ఎందుకు రాలే ఒక చైర్మన్? ఆ కాన్ఫరెన్స్ అంటే అంత ప్రేమ అందరి మీద ఉన్నది. మీరు అందరూ అనుకోవచ్చు ఎవరు రాగానే కలుస్తలేరు అని.